చంద్రబాబు నాయుడు గారు ఒక సభలో తాగుబోతులకి శుభవార్త అని చెప్తా ఉన్నాడు, మందుబాబులకి శుభవార్త అని చెప్తున్నాడు. ఏంటంటే తాను అధికారంలోకి వస్తే ఎక్కడ పడితే అక్కడ మందు దొరికే విధంగా చేస్తాడంట, తక్కువ ధరలకి మందు ఇప్పిస్తాడంట. కష్టపడి ఉంటారు కాబట్టి సాయంత్రం క్వార్టరో ఫుల్లో వేసుకుంటే మీకు బాగుండేలాగా నేను చేస్తానని ఆయన ఒక హామీ ఇస్తా ఉన్నాడు. ఇవాళ ఉదయమే చూసే వీడియో మీరు కూడా చూసుంటారు. కానీ జగన్ అన్న ఏం చెప్పాడో తెలుసా? మీకు అనారోగ్యం వస్తే మీ ఇంటికి టెస్టులు చేయడానికి డాక్టర్లను పంపిస్తా, మీ ఇంటికి టెస్టులు చేయడానికి నర్సులను పంపిస్తా, మీ ఇంటికి ఉచితంగా మందులు పంపిస్తానని చెప్పాడు. నేను వస్తే తక్కువ ధరకి తాగడానికి తాగుబోతులకి మందు ఇస్తానని చంద్రబాబు కావాలా? నేను ఉన్నాను, మీకు అనారోగ్యం వస్తే కంటికి రెప్పలా కాపాడి జగనన్న ఆరోగ్య సురక్ష వంటి కార్యక్రమాలు పెట్టి మీ ఆరోగ్యాన్ని కాపాడతాను, మీ ఇంటికి డాక్టర్ని పంపిస్తాననే జగనన్న కావాలా అనేది ఆలోచించుకునే తరుణం మనకు వచ్చిందని ఈ సందర్భంగా చెప్తూ ఉన్నా.